మనసున ఉన్నది చెప్పేది కాదని Part twenty eight రచన మీనా కుమారి గారు. సాక్షి చెబుతున్న మాటలను సూర్య, భారతి, స్వాతి, ప్రగతి అందరూ వింటున్నారు. ఫోన్లో చెప్పిన ఆ మాటలను ముందు నేను నమ్మలేదు. కానీ మనసు అనేది మన మాటను వినేది కాదు. ఏదైనా ఒక విషయం తెలిస్తే శోధించి సాధించే తత్వం ఉన్నా నేను అడ్వకేట్గా చదివింది అందుకే. ఎందుకో నా మనసుకు ప్రశాంతత దూరం అయ్యింది. అమ్మ నాకు దూరం అయిపోతుందా అన్న బాధ కలిగింది. నా దగ్గర సాక్ష్యాలున్నాయి అని చెప్పినప్పుడు ఆశ్చర్యపోయాను. ఎవరు నువ్వు అంటే ముందు నీ సంగతి ఏదో నువ్వు తెలుసుకో, తర్వాత అసలు సంగతి చూద్దామని ఫోన్ పెట్టేశారు. ఆ సమయంలో నా మెదడు మొద్దుబారినట్లయింది. నేనేం చేస్తున్నానో తెలియకుండానే అదొక రకమైన ట్రాన్స్లో ఇంటికి చేరాను. అమ్మ ఎంత బతిమాలినా అన్నం తినబుద్ధి కాలేదు. తర్వాత అమ్మ కలిపి ముద్దలు తినిపించింది. నాలాగే నాలుగు ముద్దలు తిన్న నేను తలనొప్పిగా ఉందమ్మా, తినలేను అని చెప్పాను. ఎలా ఉందమ్మా అంటూ కంగారుగా అడిగింది. అమ్మా ఏం లేదమ్మా, నిద్రొస్తుందని పడుకున్నాను. కళ్ళు మూతపడ్డాయి కానీ నా మనసు మూతపడడం లేదు. పదే పదే అదే విషయం గుర్తుకొచ్చి నన్ను హింసించసాగింది. ఆ తర్వాత గుర్తుకు వచ్చింది నాన్నగారు డైరీ రాస్తారు అని. ఒకసారి ఏదో సందర్భంలో అమ్మ, అన్నయ్యలు, అక్క ఉండగా అనుకున్నాం. ఆ విషయం గుర్తుకు వచ్చింది. అవును, అమ్మనేదైనా తప్పు ఉంటే నాన్నగారు తన డైరీలో రాసుకుంటారుగా అనిపించింది. అమ్మ నిద్రపోతున్నప్పుడు పైకి లేచి నాన్నగారి గదిలోకి వెళ్ళి ఎప్పుడూ ఎవరూ తీయని ఆ బీరువా దగ్గరికెళ్ళి తాళాలు ఎక్కడున్నాయో వెతికి వెతికి మరీ ఆ బీరువాని తీశాను. నాన్నగారు చనిపోయాక ఆ గదిలోకి పెద్దగా ఎవ్వరం వెళ్ళేవాళ్ళం కాదు. పైనంతా ఏమీ కనిపించలేదు. ఆఖరికి కింద ఒక సీక్రెట్ అర ఉంది అని అర్థమైంది. దాన్ని బయటకు లాగడానికి చాలా కష్టపడ్డాను. డైరీ దొరికింది. అమ్మ గురించి తప్పుగా ఏమీ ఉండకూడదు అని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. కానీ నా ఆశ నిరాశ అయింది. నాన్నగారు రాసిన డైరీ, హా, అది చదివిన నాకు గుండె పగిలిపోయింది. నాకు నేనే అగాధంలో జారిపోతున్నట్లు అనిపించింది. ఏం చేయాలి? ఎవరికి చెప్పాలసలు? ఆ డైరీలో ఉన్న విషయాలు ఒకరికి చెప్పేవేనా? పైగా నాకు వచ్చిన ఫోన్ సంగతులు ఎవరికైనా చెప్పొచ్చా? నాకు ఏమీ అర్థం కాలేదు. ముందు కనీసం నేను ఎవరితో అయినా మాట్లాడి సలహా తీసుకోవాలి అని అనుకోలేకపోయాను. తెలియని ఉద్రేకం, ఆవేశం నన్ను చుట్టుకుంది. నాన్నగారి మీద జాలి కలిగింది. ఎంత దారుణం! నాన్నగారిని కూడా చంపేయాలి అనుకున్నంత అరాచకత్వం ఉందా అమ్మలో? అసలేమిటి నిజం? అమ్మ గురించి ఆ విషయాలు బయట వాళ్లకు ఎలా తెలిసాయి? ఇందులో ఉన్న రహస్యం నిజంగా అమ్మ అటువంటిదా? అర్థం కాలేదు. కానీ ఆవేశంలో నా ఫ్రెండ్ ప్రగతికి ఫోన్ చేశాను. ప్రగతి, మా ఫ్రెండ్ ఒక అడ్వకేట్ విషయంలో ఇలా జరిగింది, ఏం చేయాలి అని దాన్ని అడిగితే, అటువంటి ఆడవాళ్లను ఊరికే వదలకూడదు. నమ్మక ద్రోహం చేసి ప్రాణాలు తీసేవారిని అసలు నమ్మకూడదు. తప్పేముంది, ఆ అమ్మాయిని కేసు పెట్టమను సాక్షి. తల్లైనా తప్పదు, జీవితకాలం నరకం అనుభవించాలి. మానసికంగా తండ్రికి జరిగిన అన్యాయాన్ని తలుచుకుంటూ నువ్వే వాదించు అంటూ ప్రగతి ఆ రోజు చెప్పిన మాటలు నాకు వేదంగా అనిపించాయి. కళ్ళు మూసుకొని ఆలోచిస్తున్న నాకు లా చదవాలని నిర్ణయించుకున్నాక అమ్మ చెప్పిన మాటలు గుర్తుకు వస్తున్నాయి. తప్పు ఎవరిదైనా సరే సాక్షి, క్షమించకూడదు. వారి తప్పును నిరూపించి తీరాలి. అటువంటి ధైర్యం తెగువ ఉన్నప్పుడే న్యాయ వృత్తిని చేపట్టాలి. అంతేకాని భయపడుతూ లొంగిపోతూ డబ్బు కోసమే మరి దేనికోసమో కాకుంటే మనవారు అన్న తపన కోసమే నిర్ణయం మార్చుకొని తప్పుడు సాక్ష్యాలు ఇచ్చేలా ఉంటే మాత్రం ఆ వృత్తిని చేపట్టకపోవడమే మంచిది. ఇంతమంది డాక్టర్లు ఎవరి సర్టిఫికేట్లు కరెక్టో మనకు తెలియదు. కానీ వాటిని ప్రోత్సహించిన వారిని మాత్రం అసలు క్షమించడు భగవంతుడు. అలాగే నా బిడ్డగా నీకు చెబుతున్న విషయం ఏమిటంటే, ఎవరైనా అభాగ్యులు న్యాయం కోసం వచ్చినప్పుడు నువ్వు న్యాయం తరపునే నిలబడు. ధైర్యంగా, అంతా కృష్ణ పరమాత్ముడే చూసుకుంటాడు అని చెప్పిన అమ్మ మాటలు వేదంగా కనిపించాయి. అంతే, తెలియని ఆవేశంతో కేసు ఫైల్ చేశాను. కేసు ఫైల్ చేసిన తర్వాత నా మనసు నన్నే హింసించడం మొదలుపెట్టింది. కన్న తల్లి మీద కేసు వేస్తావా? నువ్వు మనిషివేనా అంటూ నా అంతరాత్మ నన్ను ప్రశ్నించడం మొదలుపెట్టింది. ఆ బాధ భరించలేక అల్లాడిపోయాను అని చెప్తున్న సాక్షి మాటలు అందరూ వింటూ ఉన్నారు. సాక్షి ఉన్న వయసులో ఆవేశం ఎక్కువ ఉంటుంది. ఏదైనా ఒక విషయం తెలిస్తే సాధించి శోధించే వరకు వదలని తత్వం కూడా ఉంటుంది. అటువంటి పట్టుదల సాక్షికి ఎక్కువే. అందుకే సాక్షి వాళ్ళ అమ్మ మీద కేసు పెట్టింది. ఎవరికి చెప్పలేకపోయింది. చెప్పుకోలేని విషయం అయ్యేసరికి అని అర్థం చేసుకుంది భారతి. అదంతా సరే, ముందు జరగబోయే విషయాలను చర్చించుకుంటే మంచిది కదూ అన్నది స్వాతి. అవును సాక్షి, ఆ మోహన్ రావు చూపించిన సాక్ష్యాలు, వివరాలు వాడి గురించి మొత్తం తెలుసుకోవాలి. మనం గడువు అడగడానికి అవకాశం ఉంటే ప్రయత్నించాలి అని కొన్ని సెక్షన్స్ గురించి సూర్య సాక్షితో మాట్లాడాడు. ఆ కేసుని మనిద్దరం కలిసి టేకప్ చేసినట్లుగా భావించుకో సాక్షి. తోడు ఎవరూ లేరు అనుకోకు. ఎవరు నిన్ను నిందించినా కూడా పట్టించుకోకు. ఎందుకంటే కేసు పెట్టడం అనేది కుటుంబ సభ్యులకు కోపంగానే ఉంటుంది కాబట్టి కుటుంబ పరంగా అది తప్పు. సాక్ష్యం దొరికే వరకు కూడా తప్పదు అని నువ్వు అంగీకరిస్తే నీకంత బాధగా ఉండదు. మరొకటి, నువ్విప్పుడు ఆత్మహత్య చేసుకుంటే న్యాయం జరిగిపోతుంది అనుకుంటున్నావా? మీ అమ్మ ఒకవేళ తప్పు చేయకపోయినా జీవితాంతం జైలులోనే ఉండిపోవాల్సి వస్తుంది. పదిహేనేళ్ల కిందట ఒక హత్య ప్రయత్నం చేసిందన్న ఆరోపణ ఆమెపై మోపబడింది. ఆ పని చేసింది నువ్వే కదా! అది ఒక ప్రశ్న అయితే, ఇప్పుడు రీసెంట్గా నువ్వు ప్రాణాలు తీసుకుంటే ఇక ఆ కేసుకు మరింత బలంగా చేకూరుతుంది. ఈ రెండిటి నుండి అమ్మను తప్పించడం ఎవరికీ సాధ్యం కాదు. పైగా అనవసరమైన సాక్ష్యాలన్నీ ఉన్నాయి. అందువల్ల మరింత అన్యాయం జరిగే అవకాశం ఉంది. నువ్వు లేకపోయినా అన్నదమ్ములు, అక్క వాళ్లకు కూడా అన్యాయం జరిగే అవకాశం ఎక్కువ ఉంది. పరువు పోతుంది అనుకుంటే నువ్వు చనిపోతే అది మరింత పోతుంది అన్న విషయం తెలుసుకో. అన్ని విధాలుగా ఆలోచించుకో సాక్షి. మరి ఎప్పుడు ఇటువంటి పనులు చేయకూడదు అని చెప్పాడు సూర్య.
లేదన్నా, నువ్వెప్పుడైతే నాకు ధైర్యాన్ని ఇచ్చావో అప్పుడే నేను ఆ నిర్ణయాన్ని మార్చుకున్నాను. మీరు చెప్పిన విషయాలు గ్రహిస్తే నిజమే, నేను అమ్మను దోషిగా అక్కడ నిలబెట్టి అలా వెళ్ళిపోవడం తప్పు కాదు. ఒకవేళ నేను నాన్నగారికి పుట్టకపోయినా అమ్మకు బిడ్డనే కదూ. అటువంటప్పుడు నా తల్లిని కాపాడుకునే బాధ్యత నాకు ఉందిగా. ఆ విధంగా కూడా ఆలోచిస్తాను అన్నది సాక్షి. Very good. కానీ మీ నాన్నగారికి పుట్టలేదు అన్న విషయం నువ్వప్పుడే నాకు ఈ కేసులో చాలా మెలికలు కనిపిస్తున్నాయన్నాడు సూర్య. ఏమిటది అంటున్న సాక్షి మాటలకు ఏమీ అనుకోకు సాక్షి. ఈ కేసు విషయంలో కొన్ని సాక్ష్యాల కోసం మనము ఇలా మాట్లాడుకోవడం తప్పడం లేదు. తప్పనిసరిగా మాట్లాడుతున్నాను అంటున్న సూర్య మాటలకు తప్పకుండా చెప్పండన్నా అన్నది సాక్షి. సాక్షి మనసుకు తన అన్నలకు అక్కకు దూరంగా అయిపోతానేమో అన్న బెంగతో అన్న అని తన అన్నదమ్ముల పిలిచినంత ప్రేమగా పిలుస్తుంది సూర్యాని సాక్షి. తోబట్టువులేని సూర్యకు ఆ పిలుపు ఏదో తన సొంత చెల్లెలు పిలుస్తున్నంత భావన పిలిచిన ప్రతిసారి ఆనందం కలిగిస్తుంది అతని మనసుకు. కేసు పరంగా మాట్లాడుకోవడం, ప్రశ్నలు వేయడం తప్పదు కదా, అది మన వృత్తి ధర్మమే అన్నది సాక్షి సూర్యతో. సూర్య మాట్లాడుతూ పాయింట్ నెంబర్ వన్, ఒకవేళ మానస గారికి మోహన్ రావుకి సంబంధం ఉంటే పదిహేనేళ్ల కిందట మీ నాన్నగారిని వీరిద్దరూ కలిసి నాటకమాడి చంపేసుండవచ్చు అనుకుందాం. అటువంటప్పుడు వారిద్దరూ కలిసి ఏదో రకంగా లైఫ్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. కానీ ఇంత ఆస్తిని అందమైన మానస గారిని వదిలి దూరంగా మోహన్ రావు ఎందుకెళ్తాడు? పాయింట్ నెంబర్ టూ, మానస గారు అంత బాధ్యతగా భరద్వాజ గారి పిల్లలను ఎందుకు చూస్తారు? అక్రమ సంబంధం పెట్టుకునేవారు మనం గ్రహిస్తే చాలా వరకు స్వార్థంతో మానసిక పరిపక్వత లేనివారు, నిలకడతత్వం లేనివారే ఎక్కువగా ఇటువంటి మన పనులకు పాల్పడతారు. అలా సంబంధాలు పెట్టుకున్న వారు తమ సుఖాన్ని తాము చూసుకుంటారే కానీ బిడ్డల కోసం త్యాగంగా జీవితాన్ని అంకితం చేయరు కదా మానసదేవి గారిలాగా. పాయింట్ నెంబర్ త్రీ, సుఖం కోసమైతే మోహన్ రావుని వదిలిపెట్టరు. డబ్బు కోసమైతే అంతా కూడా మీ అమ్మగారి ఆధ్వర్యంలోనే ఉన్నది. అటువంటప్పుడు వారికి ఎన్నో అవకాశాలున్నాయి. దూరంగా వెళ్ళిపోవచ్చు, ఇంకా ఇంకా ఎన్నో చేయవచ్చు. అదేమీ లేకుండా బిడ్డలను పెంచుతూ ఫ్యాక్టరీని కాపాడుతూ బిడ్డలను ఫ్యాక్టరీని వృద్ధిలోకి తీసుకొచ్చిన మీ అమ్మగారి అంత ఓర్పు నేర్పు ఒక బలహీనమైన వ్యక్తిత్వం ఉన్న మనిషికి ఉండే అవకాశం లేదు. నిలకడలేని మనస్తత్వం ఉంటే ఇక్కడ మనకు స్పష్టంగా తెలుస్తుంది ఈ విషయం అంటున్న సూర్య మాటలకు అందరూ కరెక్ట్ అనుకున్నారు. మోహన్ రావుకి అలాంటి సంబంధమే మీ అమ్మగారితో ఉంటే ఫ్యాక్టరీలో ఫ్యాక్టరీలోకి చొరబడేవాడు, ఎన్నో రకాల పెత్తనాలు చేపట్టేవాడు, ఎంత కాదనుకున్నా మీ అమ్మగారిని డిస్టర్బ్ చేసేవాడు. అటువంటివి ఏమీ లేవు అంటే ఈ మోహన్ రావు రీసెంట్గానే ఈ విషయంలోకి చొరబడ్డాడు.
మీ నాన్నగారు పోయే నాటికి పిల్లలు చదువుకుంటున్నారు, చిన్నవాళ్ళే. అక్రమ సంబంధం ఉన్న ఒక వయసులో ఉన్నవాళ్ళు అలా దూరంగా ఉండాల్సిన అవసరం ఉండదు. నిజంగా తప్పు చేయాలి అనుకునేవారు ఏ రకంగా అయినా కూడా ఒక స్టెప్ వేస్తారు. అటువంటి విషయాలు ఏమీ లేవు. కాబట్టి ముందు మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే మోహన్ రావు ఎక్కడి నుంచి వచ్చాడు, అతను ఇన్నాళ్ళు ఎక్కడున్నాడు, పెళ్ళయిందా, పిల్లలున్నారా లేరా, ఇన్నాళ్ళు ఏ వ్యాపారం చేస్తున్నాడు, ఒకప్పుడు భరద్వాజ గారి దగ్గర పనిచేసినట్లు రామ్దాస్ గారు చెప్పారు. అంటే అటువంటి వ్యాపారాలు తెలిసిన వాడు అటువంటి చోట్ల పనిచేసే అవకాశం ఉంటుంది అని చెబుతున్న విషయాలన్నీ కూడా సాక్షి నోట్ చేసుకుంటూ ఉంది. మిగిలిన ముగ్గురు కూడా ఆసక్తిగా ఆ కేసు ఎంత త్వరగా ముగుస్తుందో, మానస గారి మీద పడ్డ నిందలు నిజం కాదు అని తెలిసి ఐశ్వర్య నిలయం ఎప్పుడు కలకలలాడుతుందా అన్నట్లు చూస్తున్నారు. కొద్ది పరిచయానికి సాక్షిని చూస్తే స్వాతికి కూడా చాలా బాధ కలిగింది. సాక్షి విషయంలో సూర్య అన్నలాగా చూపిస్తున్న శ్రద్ధకు స్వాతి మరింత ప్రేమగా చూస్తూ ఉంది సూర్య వైపు. నాకు కొన్ని అనుమానాలున్నాయన్న అన్నది. చెప్పు సాక్షి, వాటిని కూడా పరిశీలన దృష్టితో తెలుసుకుందాం. ఒకరికొకరు ఈ కేసు విషయంలో ఎవరికొచ్చిన అనుమానాలు వారు తెలివిగా ప్రశ్నించండి, వాటికి సమాధానాలు చెప్పుకుందాం. రేపు మనం కోర్టులో ఏ విధంగా ప్రొసీడ్ అవ్వాలో కూడా మనకి కొంత అవగాహన వస్తుంది అని చెప్పాడు సూర్య. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.